చాలా వర్త్. అండ్ అల్లు అర్జున్ ఈ యాంగిల్ చూడడం చాలా ఫస్ట్ టైం నేను. అండ్ ఆయన కళ్ళలో
ఈ దెబ్బతో Bollywood పని అయిపోయినట్టేనా?
Bollywood పని అయిపోయిందంటే మేబీ వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అల్లు అర్జున్, ఆయన రేంజ్ వేరే ఉంటుంది. అండ్ ఎక్సలెంట్ మూవీ, ఆయన కళ్ళతో కూడా.
ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉందన్న? రప్ప రప్ప ఉంది. రప్ప రప్పనా? సార్ చూసారు, ఎలా అనిపించింది సినిమా? ఏం నచ్చింది సినిమా? సినిమాలో హైలైట్ ఏంది? సో ఈ దెబ్బతో Bollywood పని అయిపోయినట్టేనా? దేవుని 5,000 కోట్లు, దేవుని 5,000 కోట్లు అంటే ఏమంటారా? మేడం ఎలా ఉంది మేడం? ఎలా ఉందమ్మా? ఎలా ఉంది మూవీ? పార్ట్ 3 మీద ఎక్స్పెక్టేషన్, పార్ట్ 3 మీద ఎక్స్పెక్టేషన్.
2000 crores wild fight box office భయ్యా. Oscar award winning performance ఇచ్చారు భయ్యా. 2 మినిట్స్ చాలు భయ్యా. ఆ 2 మినిట్స్ ఆస్కార్ పంపించింది పర్ఫార్మెన్స్.
వన్ మ్యాన్ షో అంటే మిగతా వాడు ఏం బాగా చేయకపోతే వన్ మ్యాన్ షో అంటే
కాదండి, వన్ మ్యాన్ షో అంటే ఫైటింగ్ అన్ని అల్లు అర్జున్ చేస్తారు కదా, వేరే వాళ్ళు ఏం ఫైటింగ్ రాదు కదా. ఎవరైనా చేస్తారన్న, నచ్చనోడు ఎవరైనా చేస్తారు దానికి, నచ్చనోళ్ళు ఎవరైనా చేస్తారు దాన్ని, రాజకీయం చేస్తారు దాన్ని. మనకి ఎందుకు? మన హీరో కాబట్టి దానికోసం ఓకే. దానికి మనకు అది మనకు సంబంధం టాపిక్, దానికోసం దాన్ని మాట్లాడడం లేదు.